వెల్కమ్ టు ఏస్టార్ న్యూస్ తెలుగు నా పేరు హారిక నేటి వార్తా ముఖ్యాంశాలు అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయంలో మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ఎస్పీ మురళీకృష్ణ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరో తేదీన అనకాపల్లి గవరపాలెంలో హత్య హత్యాయత్నానికి పాల్పడి బంగారం ఎత్తుకెళ్లిన ఘటనలో సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని అరెస్ట్ చేసినట్లు మీడియా సమావేశంలో తెలిపారు అతని నుండి ఆరున్నర తొలాలు బంగారు ఆభరణం స్వాధీనం చేసుకుని నిందితుడిపై ఐపిసి మూడు వందల ఏడు మూడు వందల తొంభై నాలుగు సెక్షన్లతో కేసు నమోదు చేసినట్లు తెలియజేశారు ఒక వ్యక్తి లోపలికి ప్రవేశించి ఆమె గొంతు ఒక టవల్తో చుట్టి చంపడానికి ప్రయత్నం చేసి అలాగే ఆమె మెడలో ఉన్నటువంటి ఆమె చనిపోయిందని కూడా భావించి మెడలో ఉన్నటువంటి ఒక తులాల యొక్క చైన్ని తను తీసుకెళ్ళడం అనేటటువంటిది జరిగింది అయితే ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఆమె ఒక్కరితే ఉండడం వలన ఆమె యొక్క కుమార్తె మరియు అల్లుడు సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో చూసుకొని వాళ్ళ మదర్ అచేతనంగా ఉంది అన్కాన్షియస్ స్టేట్లో ఉంది అనేటటువంటి దాని మీద వాళ్ళు గుర్తించి హార్ట్ అటాక్ లాంటిది కానీ ఫిట్స్ కానీ వచ్చిందేమో అనే దీని మీద వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి అనకాపల్లిలో స్థానికంగా ఉన్నటువంటి బెనర్జీ హాస్పిటల్కి అలాగే అక్కడి నుంచి వైజాగ్ కేర్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ అనేటటువంటిది చేయించడం జరిగింది సో ముందుగా వాళ్ళు భావించింది ఇది ఒక హార్ట్ అటాక్ లాంటిది అయి ఉంటుంది అనే దాని మీద వాళ్ళు భావించి దానికి సంబంధ సంబంధించిన ట్రీట్మెంట్ అనేటటువంటిది ఇవ్వడం జరిగింది సో అయితే ఈ క్రమంలో వాళ్ళ యొక్క ఎవరైతే వ్యక్తి ముందు ఈమె యొక్క కొడుకు సికింద్రాబాద్లో పనిచేస్తున్నటువంటి ఆయన తల్లిని చూడడానికి వచ్చిన తర్వాత అన్ని రిపోర్ట్స్ కరెక్ట్గానే ఉన్నాయి ఈ అఫెన్స్ అంటే ఎట్లా ఈమె జరిగింది అనే దాన్ని ఇంట్లో ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో ఉన్న సీసీ ఫుటేజ్ని వెరిఫై చేసి దానిలో ఉన్నటువంటి సిసి ఫుటేజ్లో ఉన్నటువంటి అంశాలన్నీ గుర్తించి తర్వాత ట్వంటీ సెవెంత్న మనకి ఈ కంప్లైంట్ అనేటటువంటిది స్థానికంగా కేబుల్లో మెకానిక్గా పనిచేస్తున్నటువంటి గోవింద్ అనేటటువంటి వ్యక్తి ఎవరు లేని సమయంలో ఏడున్నర సుమారు ఏడు ఏడున్నర మధ్య సమయంలో ఇంట్లో ప్రవేశించి ఆయన యొక్క తల్లి యొక్క మెడ చుట్టూ తువాలతో నొక్కి ఆమెని చనిపోయేటట్టు ప్రయత్నం చేసి చనిపోయిందని భావించి ఈ ఆరున్నర తులాల బంగారు గొలుసుని కూడా తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది అనేటువంటి గుర్తించి ఇరవై ఏడు సాయంత్రం మనకి పోలీసు అరకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం అనేటటువంటి జరిగింది ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఎయిత్ ఇవ్వడం జరిగింది అంటే ట్వంటీ సిక్స్త్ ఇన్సిడెంట్ జరిగినా వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తున్నారు ట్వంటీ ఎయిత్ ఈవినింగ్ మనకి కంప్లైంట్ అనేటటువంటిది ఇచ్చారు సో దాన్ని బేస్ చేసుకొని ఫర్దర్గా మనం టీమ్స్ని స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేసుకొని అనకాపల్లి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మరి అనకాపల్లి టౌన్ ఇన్స్పెక్టర్ గారి సారథ్యంలో కూడా ఈ టీమ్స్ అన్నిటిని ఫామ్ చేసి సదరు వ్యక్తి ఎవరైతే ఉన్నారనేటటువంటి దాన్ని ఐడెంటిఫై చేసి అతన్ని ఈరోజు మార్నింగ్ ఈరోజు ఉదయాన్నము అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడము తర్వాత దాంతోపాటు ఏదైతే చోరీకి గురి కాబడిన ప్రాపర్టీ ఉందో ఆరున్నర కులాలు దాన్ని బంగారాన్ని రికవరీ చేయడం దానికి దాంతోపాటు ఉపయోగించినటువంటి స్కూటీని కూడా సీజ్ చేయడం అనేది జరిగింది ముఖ్యంగా ఈ విషయంలో ఇమీడియట్గానే స్పందించి ఒక ముప్పై ఆరు గంటల లోపలే ఈ కేసుకు సంబంధించిన అన్ని విషయాలని అనరావ్య చేసి దానికి సంబంధించినటువంటి దానిలో ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో అతన్ని కూడా పికప్ చేసి ప్రాపర్టీ రికవరీని చేసినటువంటి అనకాపల్లి టౌన్ డిఎస్పి అండ్ అనకాపల్లి టౌన్ ఇన్స్పెక్టర్ వాళ్ళ సిబ్బంది విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది అనకాపల్లి అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ దీని మీద ప్రత్యేకంగా మినిట్ మినిట్ కైండ్ ఆఫ్ మానిటరింగ్ అనేటటువంటిది చేయడం చేసి దానికి ప్రాపర్ గైడెన్స్ అనేటటువంటిది అడిషనల్ స్పీ అడ్మిన్ కూడా ఇవ్వడం అనేటటువంటిది జరిగింది సో వీళ్ళందరినీ కూడా ఈరోజు కేసుని త్వరతగత డిటెక్ట్ చేసినటువంటి వాళ్ళకి అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది సో దీంతో ముఖ్యంగా ఇంట్లో సీసీ కెమెరాలు అనేటటువంటివి ఇన్స్టాల్ చేసుకొని ఉండడం వలన ఉండేటటువంటి దాని మీదే ఇది కేవలంగా ఆ పర్టికులర్ సీసీ ఫుటేజ్ చూడటం వల్ల ఇంట్లో ఏం జరిగింది అనేటటువంటిది తెలియడం వలన ఆమెకి ట్రీట్మెంట్ కూడా మంచి ట్రీట్మెంట్ ఇవ్వడంతో పాటు నింది నేరానికి ఎవరైతే పాల్గొన్నారో అతనికి సంబంధించినటువంటి స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మనకి దొరకడం అనేటటువంటిది జరిగింది సో ఒక కీలకమైనటువంటి అంశం ఏంటంటే సీసీ కెమెరాస్ ఉన్న చోట్ల నిందితుడికి ఈజీగా మనం గుర్తించుకునేటటువంటి అవకాశం ఉంటుంది అది ఒకటి తర్వాత మనం ప్రాపర్టీ అఫెన్సెస్ని వాటిని నియంత్రించే క్రమంలో అలాగే వాటిని జరగకుండా ఉండే విధంగా జరగడానికి ప్రయత్నం చేసే వాళ్ళని అరెస్ట్ చేసే విధంగా ఉండే విధంగా ఉండాలనే దీని మీద మనం లాక్డ్ హౌసెస్ మానిటరింగ్ సిస్టమ్ని విశేషంగా జిల్లా మొత్తం దాన్ని విపరీతమైన ప్రాచుర్యం కలిగించి చేయడం అనేటట్లు జరుగుతుంది అందరూ కూడా దీన్ని విరివిగా ఉపయోగించుకోవాలని కూడా ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా ప్రజలందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను ఎల్హెచ్ఎంఎస్కి సంబంధించి మీరు మీ జూరు పోలీస్ అంటే మీ పోలీస్ స్టేషన్కి ఒక కాల్ చేసిన వల్ల ఇమీడియట్లీ వాళ్ళు వచ్చి మీరు లేని సమయంలో మీ ఇంట్లోనే సీసీ కెమెరాలు అనేటటువంటిది ఫిక్స్ చేయడం అనేట జరుగుతుంది ఈ సందర్భంగా ఎల్హెచ్ఎంఎస్ కూడా ఉపయోగించుకోవాలని కోరుతున్నాను దానిలో కానీ లేదు బయటకి అంటే ఆయన వివరాలు ఎవరికి తెలియకుండా ఉండాలని చెప్పేసి ఎంజకొండే కనిపించకుండా గౌరపాలెం దగ్గరే ఎక్కడైతే ఆఫీస్లో చేస్తున్నాడో ఆఫీస్ దగ్గరికి మళ్ళీ ఆ స్కూటీ ఏదైతే ఉందో స్కూటీలో ఆ ప్రాపర్టీ ఉంది ఆ ప్రాపర్టీ కోసం వచ్చే క్రమంలో మనకి అంటే ముందు అక్కడ దాచాడు దాచిన తర్వాత అది మళ్ళీ ఏది తీసుకునే క్రమంలో మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ మీద స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ దాన్ని అరెస్ట్ చేయడం